అమీన్ పూర్ పంచాయతీ కార్యదర్శి EO హనుమంతుగారి శివకాంతం ఉద్యోగ పదవి విరమణ అభినందన సభ ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా బీరంగూడ బాలాజీ ఫంక్షన్ హాల్లో కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అమీన్ పూర్ పంచాయతీ కార్యదర్శి మరియు నాయి బ్రాహ్మణ సేవా సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ హెచ్ లావణ్య శివకాంతం ఉద్యోగ విరమణ అభినందన శుభాకాంక్షలు సభలో అమీన్ పూర్ మున్సిపల్ కమిషనర్ జ్యోతిరెడ్డి, MPDO Sriram మరియు ఇతర మున్సిపల్ అధికారులు, మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు, నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు పాల్వాయి శ్రీనివాస్ నాయి, సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మామిళ్ళ నాగభూషణం నాయి, రాష్ట్ర సభ్యులు రమేష్, రామకృష్ణ, జిల్లా సభ్యులు రాజారాం, వీరన్న, మురళి, రవి, సుభాష్, సత్తయ్య, సాయికుమార్, ప్రభాకర్, ఆంజనేయులు, మల్లేష్, రుక్మయ్య, కృష్ణ, ఇతర సభ్యులు, బంధుమిత్రులు శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా నాయి బ్రాహ్మణ
మన స్టేజిపై ఉన్న ఆశీస్సులైన వారందరికీ మరియు నా జిల్లా కమిటీ సభ్యులకు, ఇతరుల నుంచి వచ్చిన సభ్యులకు, అందరికీ, దోస్తులకు, బంధువులకు.
ఇది చూడు నాన్న.
ఆత్మీయ సన్మానించవలసిందిగా.
ఇది చూడు నాన్న.
ఆయన ఒక బోళా మనిషి అన్నది నేను గ్రహించాను. ఎంత బోళా మనిషి అంటే ఒక చిన్నపిల్లాడికి చెప్పినట్టుగా చెప్తే ఆయన అన్నీ చేసుకుని రాగలుగుతాడు. మేము అధికారులంగా స్పీడ్గా ఏదైనా చెప్తే అర్థం కాదు. కాబట్టి కూర్చోబెట్టి ఆయనకి చిన్నపిల్లల్లాగా విడమర్చి చెప్పాము అని అంటే మర్నాడు కల్లా గ్రామంలో పని చేసేటప్పుడు ఎటు ప్రజాప్రతినిధుల నుంచి ప్రశ్నించకుండా ఇలా చేసేటండి సెక్రటరీ గారు అని మాకు పైనుంచి ఒత్తిడి రాకుండా మొత్తం పూర్తి బాధ్యత వహిస్తూ చేయడం అన్నది చాలా గొప్ప విషయం. వ్యాపకాలు ఏమీ పెట్టుకోకుండా ఆ పని పూర్తయ్యేంత వరకు తను వేరే పనులు ముట్టుకోవడం, అది కంప్లీట్.
సన్మానం చేసుకుంటున్నటువంటి దంపతులనే మర్చిపోతే మనం ఫోటో ఎట్లా దిగుతాం సార్? ప్లీజ్.
ఓకే అన్న.
మిత్రులు ఈ కార్యక్రమానికి ఇచ్చేసారు, తమ ఆత్మీయతతో వాళ్ళు సన్మానం చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తుంది ఈ సభ. అందరూ కూడా చక్కగా సన్మానం చేస్తూ దూరంగా నిలబడి ఫోటోలో వచ్చే విధంగా సహకరించాలి.
ఆయన శివకాంతము ఆయన ఆరోగ్యంగా ఆయుష్ అలంకారాలు 100 100 ఏళ్ళుగా ఆయన జీవించాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం చెప్తూ జై నాయ్.
మరియు మా బంధుమిత్రులందరికీ ఇక్కడ మా నాన్నగారి పదవి విరమణ మహోత్సవానికి విచ్చేయించినందుకు అందరికీ ధన్యవాదాలు. మా నాన్నగారు 29 సంవత్సరాలుగా చేసిన ఆఫీస్లో ఎన్నో కష్టాలు ఇష్టాలతో ఆఫీస్ని చాలా బాగా సపోర్ట్ చేస్తూ చేసుకున్నారు. ఫ్యామిలీ కన్నా ఎక్కువ తను ఆఫీస్నే ఇష్టపడి ఆఫీస్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేవారు. ఎన్నో కష్టాలు ఎదుర్కొని అయినా తను ఆఫీస్ని ఎప్పుడు వదలలేరు. రిటైర్మెంట్ ఫంక్షన్ అందరూ వచ్చి చాలా సక్సెస్ఫుల్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతసేపు మనకందరికీ తన గాత్రంతో అలరించిన శ్రీ కాశీనాథ్ సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
వర్క్ చేయడం జరిగింది. పంచాయత్ సెక్రటరీ అంటే ఎన్ని ఒడిదొడుకులు ఉంటాయో ఆ జాబ్ చార్ట్ యాజ్ ఏ పంచాయతీ ఆఫీసర్గా నాకు కూడా తెలుసు. ఇంత సక్సెస్ఫుల్గా 29 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నందుకు అతన్ని అభినందిస్తున్నాను. మున్సిపాలిటీ వరకు వచ్చేసేసరికి మున్సిపాలిటీలో 11 మంత్స్ వర్క్ చేసిండు. మున్సిపాలిటీలో జాయిన్ అయినప్పుడు శివకాంతం గారిని చూసి నేను ఫస్ట్ పొలిటీషియన్ అనుకున్నాను. వారి డ్రెస్సింగ్ చూసి ఇతనేం పని చేస్తాడు మా ఆఫీస్లో, నేను చూసి ఈయన అసలు నేను ఫస్ట్ ఆఫీసర్ కాదనుకున్నా ఫస్ట్, తర్వాత ఈయన వర్క్ చేయలేడు, ఫస్ట్ ఈయనకేం వర్క్ అలాట్ చేయకండి, తర్వాత చూద్దాం, రిటైర్మెంట్ దగ్గర ఉన్నాడు కదా, మిగతా వాళ్ళకి అలాట్ చేద్దామని తనకేం వర్క్ కూడా ఇవ్వలేదు స్టార్టింగ్లో. తర్వాత రోజు చూస్తుంటే 7 నేను రాకముందే ఆఫీస్కి వస్తుండే, every day even single day కూడా ఆబ్సెంట్ కాకుండా ఎవ్రీ డే ఆఫీస్కి వస్తుండే వాళ్ళు. నేను చెప్పిన ప్రతి పని యంగ్ ఆఫీసర్లు కూడా చేయకపోతుండే, ఈ ఆఫీసర్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా సక్సెస్ఫుల్గా చేసిండు. చాలా మిమ్మల్ని అభినందిస్తున్నాను శివకాంతం గారు, చాలా సక్సెస్ఫుల్గా చేసినందుకు. మీకు మీ కుటుంబం ఆల్రెడీ మేము మా మున్సిపాలిటీలో ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది, సన్మాన కార్యక్రమం. మేము కూడా చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఇవన్నీ స్పీచ్లు మళ్ళీ మళ్ళీ మాట్లాడితే మీకు గుర్తుందేమో. చాలా వీళ్ళకి ఇంకా ఫ్యూచర్లో మంచిగా భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని, మంచి సక్సెస్ఫుల్ లైఫ్ని, వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళకి ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. Thank you.
Sivakanth గారి దంపతులను సన్మానం
మాట్లాడు.
ఈరోజు శివకాంత్ గారు పదవీ విరమణ కార్యక్రమానికి మరి బంధుమిత్రులు, సహచర ఉద్యోగస్తులు, మరి స్నేహితులు, శ్రేయోభిలాషులు, మరి వాళ్ళ నుంచి మున్సిపాలిటీ నుంచి వచ్చిన కమిషనర్ గారు, వాళ్ళ సహచర ఉద్యోగస్తులందరూ కూడా కార్యక్రమాన్ని విచ్చేసినారు.
చేస్తున్నారు.
వాళ్ళందరూ కూడా నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. శివకాంత్ అంటేనే ఆయన ఒక కమిట్మెంట్ వ్యక్తి. అంటే ఆ రోజులలో కూడా ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు ఒక అభిమానిగా ఆ రోజు పార్టీలో పనిచేసి వికలాంగుల చైర్మన్ ఉన్నటువంటి ఏం పేరైనా పేరు వీళ్ళందరితో కలిసి పనిచేస్తున్నారు సాయిబాబాతో పాటు.
మా సాయిబాబా, ఎన్టీ రామారావు.
ఆ రోజు నుంచి ఈరోజు మరి ఎన్టీ రామారావు అసోసియేషన్ ప్రెసిడెంట్ మరి శ్రీపతి రాజేశ్వరరావుతో కానీ మిగతా వాళ్ళతో ఆ రోజు నుంచి కూడా సేవా కార్యక్రమాల్లో పనిచేసినట్టు వ్యక్తి.
ఎంపీడీఓ గారికి
ఆయన ఎప్పుడు కూడా నాతోని ఎంతవరకు సేవ జరుగుతుంది, నేను చేయాలనే ఒక దృఢకల్పంతో పనిచేస్తున్నట్టు కమిట్మెంట్ వ్యక్తి. ఆ విధంగా ముందుకు పోతున్న తరుణంలో ఆయనకు మరి వాళ్ళ నాన్న వాళ్ళు కూడా ఉండి నువ్వు ఉద్యోగం చేయాలని ప్రోద్బలం, ఆయన లీడర్గానే ఎదగాలని ఆయనకు ఉండే. కానీ అతను మాత్రము వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో వాళ్ళ కోరిక మేరకు గవర్నమెంట్ ఉద్యోగంలో చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా ఉద్యోగంలో కూడా ఎక్కడ కూడా ఒక మచ్చ తెచ్చుకోకుండా ఈ రోజు వరకు పంచాయతీరాజ్లో కానీ ఇప్పుడు మున్సిపల్లో కానీ మరి ఇప్పుడే కమిషనర్ గారు చెప్పారు, ఒక నిబంధత వ్యక్తి, ఏ పని చేసినా కూడా చక్కగా చేస్తున్న పేరు తెచ్చుకున్న వ్యక్తి శివకాంత్ గారు. మేము కూడా ఇవాళ నాయి బ్రాహ్మణ సంఘం తరపున మేము గర్వపడుతున్నాం. ఒక నాయి సోదరుడు కూడా మచ్చ లేకుండా ఈరోజు ఉద్యోగం చేసుకొని ఈరోజు రిటైర్మెంట్ అయినంత వరకు కూడా మరి చాలా బతికిన వ్యక్తి. మేము కూడా ఇప్పుడు ఆయన కార్యక్రమాలు నేటితో ఉద్యోగపరంగా విరమణ జరిగింది కాబట్టి ఆయన ఉద్యోగానికి విరమణానికి మనసుకు కానీ వయసుకు కానీ విరమణ జరగలేదు. అది ఆయన ఉన్నంత వరకు యాక్ట్గానే ఉంటాడు. ఇప్పుడు కూడా మరి ఆయన మీరు గెటప్ చూస్తే ఇప్పుడు కూడా చిరంజీవి లాగానే ఉండే ఆయన శివకాంత్. మరి ఎప్పుడు కూడా ఆయన లుక్లో కానీ యాక్టివ్లో కానీ ఎప్పుడు కూడా తగ్గలేడు.
MPOS association district president వేదిక
ఆయన రిటైర్మెంట్ వయసు కనిపించదు ఆయన దగ్గర.
సన్మానం చేస్తున్నారు.
అందుకే మేము కూడా ఏం చెప్తున్నామంటే ఇప్పుడు ప్రస్తుతం సంగారెడ్డి జిల్లాలో వర్కింగ్ ప్రెసిడెంట్గా నాయి బ్రాహ్మణ సేవా సంఘాన్ని పనిచేస్తున్నాడు.
Panchayat secretary
మేము కూడా రాష్ట్ర కమిటీ తరఫున ఆయనను కూడా రాష్ట్ర కమిటీలోకి స్వాగతిస్తూ మరి ఆయన సేవలు నాయి బ్రాహ్మణ సంఘానికి అవసరం ఉన్నాయి కాబట్టి రాష్ట్ర కమిటీలో కూడా చేరి మరి రాష్ట్రాన్ని కూడా ఆయన సేవను అందించాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి ఆయన ఆయుర ఆరోగ్యాలు మరి ఆయనకున్న భార్య పిల్లలు అందరూ కూడా వాళ్ళందరి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలతో చిరకాలం ఉండాలని చెప్పి కోరుకుంటూ.
union state president Shri Balaram గారు అందరూ కూడా పాల్గొంటూ తమ ప్రియతమ మిత్రుడైనటువంటి శ్రీ శివకాంత్ గారిని సన్మానిస్తున్నారు. వారికి కూడా సభాముఖంగా అభినందిస్తున్నాం.
ఆ అభినందన సభకు ఇచ్చేసినటువంటి నా యొక్క సభకు వచ్చినటువంటి మాజీ సర్పంచులు మరియు మాజీ ఎంపీటీసీలు, మాజీ అధ్యక్షులు మీ అందరికీ మరియు మా అధికారులు మున్సిపల్ కమిషనర్ మేడం గారికి మరియు మున్సిపల్ కమిషనర్ జ్యోతి మేడం గారికి, ఆర్ఓ మనోహర్ గారికి మరియు ఎంపీడీఓ శ్రీరాములు అధ్యక్షత వహించిన ఎంపీడీఓ శ్రీరాములు గారికి మరియు నా గురువైనటువంటి why Durgaram MPDO retired ఆయనకు వారి పిల్లలకు మరియు ఆయా గ్రామాల నుండి వచ్చినటువంటి నా యొక్క నేను ఎక్కడెక్కడైతే పనిచేసానో అక్కడి నాయకులు, ప్రజలు, మాజీ సర్పంచులు ఏర్పుల కృష్ణ మరియు మాజీ సర్పంచులు నాల్కల్ మండల్ యోహాన్, నాల్కల్ మండల్ రాజోల యోహాన్ సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు మరియు రిటైర్డ్ అయిన ఎంపీడీఓలు అనంతరెడ్డి గారు, మరి రిటైర్డ్ అయిన ఎంపీఓలు మరియు నా తోటి సహచరులు, పంచాయత్ సెక్రటరీలు అందరూ పేరు పేరున అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఈనాడు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ, ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేపించిన కాశీనాథ్ సార్ గారికి, మా తోటి మా యొక్క అన్న బక్కప్ప సార్ గారికి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి మా ప్రతి ఒక్కరికి పేరు పేరున మా బంధువులు, నా అన్న వాళ్ళ పిల్లలు, నా అన్న పిల్లలు మరియు మా అన్న జనగాం అన్న రిటైర్డ్ ఎంఆర్ఓ ఆయన గారికి, వెంకటేశం గారికి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీరందరికీ నా యొక్క హృదయపూర్వక మా కుటుంబం తరపున మా రవీందర్ అల్లుడు గారు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మా రవీందర్ గారికి, మరి మా కూతురు శివానికి మా పాదాభివందనాలు చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన మా కిరవాణి, శివ కిరవాణి, శివ సాయితేజలకు కూడా వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించినందుకు మా కాశీనాథ్ సార్ గారికి, మరోసారి డ్రిల్ మాస్టర్ సత్యనారాయణ గారికి కూడా నేను, ఆయన నా సహచరులు, నా సోదరులు, నా మిత్రులు సత్యనారాయణ డ్రిల్ మాస్టర్ గారికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పాల్వాయి శ్రీనివాస్ గారు, జిల్లా అధ్యక్షులు నాయి బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు నాగభూషణం నాయ్ గారు మరియు మా అమీన్పూర్ మండల అమీన్పూర్ గ్రామ మా అధ్యక్షులు శంకరయ్య నాయ్ గారు, తదితర నాయి బ్రాహ్మణ సోదరులందరికీ కూడా నేను నా పేరు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని
Print media, electronic media.
Mid మీడియాకు మరియు ప్రెస్ వాళ్లకు అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నేను తెలియజేస్తున్నాను.